Friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి ఆవు దూడ వచ్చేసి మనం పెబ్బేరు మార్కెట్లో కొనుగోలు చేశారంట. మరి ఎంత కొన్నారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఎన్ని ఈతల ఆవు మరి అనేది కూడా. మరి దూడ అయితే మరి రీసెంట్గానే నిన్నట్టుంది. మరి ఎన్ని రోజులు అవుతుందో మరి దూడ కూడా. 50,000కు తీసుకున్నారా? ఏ ఊరు మీది? పెబ్బేరేనా? ఓకే. అంటే సాక్కోవడానికి. ఇంటికాడ ఏమన్నా ఇంకా ఉన్నాయా పశువులు? ఆహా. వాళ్ళు ఎంత చెప్తే మీరు 50,000కు తీసుకున్నారు సార్? 60 చెప్పిండ్రా? ఎన్ని ఈతలు ఆవు ఇది? నాలుగు ఈతలా? ఆహా. ఇది వచ్చేసి నాలుగు ఈతల ఆవు అంట. మరి 50,000కైతే తీసుకున్నారు. దూడ ఆవు వచ్చేసి మరి పెయ్య దూడ ఇది వచ్చేసి.
50 పెరిగిపోయాయి. బాగుంది.
అవు. 50,000 అంటే మంచి రేటే, మంచిగానే వచ్చింది. టిఫిన్ చేసే గుంజుతాడు, టిఫిన్ చేసలేడుగా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి వీడియోలు మీకు రెగ్యులర్గా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు కూడా రెగ్యులర్గా అయితే నోటిఫికేషన్గా అయితే వస్తాయి. మరి ఓకే ఫ్రెండ్స్, మరి మొదటిసారి చూస్తున్నవారైతే మరి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.